పనికిమాలిన మూక. ఒక గ్రామంలో ధనికుడైన ఆసామి ఒకడుండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులుండేవారు. నలుగురు కూడా ఎందుకు పనికిరాని పరమ మూఢులే. పెరిగి పెద్దవాళ్ళయి పిల్లల్ని కనే వయసు వచ్చినా కూడా వాళ్ళు తల్లిచాటు పిల్లల్లాగా తండ్రిచాటు పిల్లల్లాగా ప్రవర్తించుతూ ఏ బాధ్యత లేకుండా బ్రతికారు. ఇది చూసి తండ్రి వారిపై బాధ్యతలు పడేసి స్వతంత్రంగా బతకడం నేర్పాలని నిశ్చయించుకున్నాడు. ఆయన పెద్దవాణ్ణి పిలిచి, నువ్వు మీ మేనమామల ఊరికి పోయి అక్కడ అందరి క్షేమ సమాచారాలు తెలుసుకొని రా అన్నాడు. అతడు మర్నాడు తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళేటప్పుడు తల్లి, నాయనా, ఆ ఊరు అసలే నిప్పు నీరు పుట్టని ఊరు. నువ్వు అదే పనిగా అక్కడ ఉండిపోక వెంటనే తిరిగి వచ్చేయి. మీ మామలు 4 రోజులుండమంటే తొందర పని ఉన్నదని చెప్పు అన్నది. పెద్దవాడు ఎవరికీ తెలియకుండా 2 దుత్తలు సంపాదించి ఒక దానిలో కొద్దిగా నిప్పు, రెండో దానిలో నీరు పోసుకొని మేనమామల ఊరికి బయలుదేరాడు. కొంత దూరం పోయాక 2 దుత్తలు మోయటం అతడికి ఇబ్బంది అనిపించి నిప్పు ఉన్న దుత్తలోనే నీళ్లు పోసేసి ఖాళీ దుత్త అవతల పారేసి ప్రయాణం సాగించాడు. త్వరలోనే మేనమామలు ఉండే ఊరు చేరుకున్నాడు. అతన్ని చూడగానే మేనమామలు, ఆ దుత్త ఏమిట్రా అని అడిగారు. మీ ఊళ్ళో నిప్పు నీరు పుట్టవటగా, అందుకని వెంట తెచ్చాను అన్నాడు వాడు. ఓరి నీ తెలివి తెల్లవారా, నిప్పేది అని వాళ్ళు అడిగారు. నీళ్లల్లోనే ఉంది అన్నాడు అతడు. అతడి అమాయకత్వానికి మేనమామలు నవ్వుకొని అతన్ని తిప్పి పంపేటప్పుడు, చూడు నాయనా, ప్రపంచం పాపిష్టిది, నువ్వెప్పుడూ ఒంటరిగా ఇల్లు కదలవద్దు అని సలహా ఇచ్చారు. అతడింటికి తిరిగి వచ్చి జరిగినదంతా తండ్రికి చెప్పాడు. తండ్రి అతడి మీద ఆశలు మానుకొని రెండో కొడుకును దగ్గరకు పిలిచి, ఒరే నాయనా, నువ్వు వెళ్ళి మన పాలెంలో కాపురం పెట్టి ఈ ఏడు నుంచి స్వయంగా దగ్గర ఉండి వ్యవసాయం చూడరా అన్నాడు. సరే నాన్న అని రెండోవాడు పాలెంలో కాపురం పెట్టి వ్యవసాయం పనులు చూడసాగాడు. అక్కడి పొలాల్లో నువ్వులు పండిస్తారు. అది నువ్వులు చల్లే తరుణం. అందుచేత రైతులు నువ్వుల బస్తాలు విప్పి సిద్ధంగా ఉంచారు. ఆసామి కొడుకు తోచక వచ్చి పచ్చి నువ్వులు గుప్పిళ్లతో తీసుకొని తినసాగాడు. ఇది చూసి ఒక రైతు అతనితో, పచ్చివెందుకు తింటారు బాబు, కావలిస్తే వేపి ఇస్తాను అంటూ తన భార్య చేత ఒక సేరు నువ్వులు వేపించి యజమాని కొడుక్కు పెట్టించాడు. అతడు వాటిని తిని వాటి రుచికి ఆశ్చర్యపోయి, ఇదిగో ముందు ఈ బస్తాలలోని నువ్వులన్నీ వేపించండి అని రైతులకు ఉత్తరు ఇచ్చాడు.
మరి విత్తనాలకో అన్నారు రైతులు నిర్ఘాంతపోయి. నే చెబుతాగా అన్నాడు ఆసామి కొడుకు అంతా తెలిసినట్టు. పోనీ అతని ఇష్ట ప్రకారమే చేద్దామని నువ్వులన్నిటినీ రైతులు మంగళాల్లో పోయించి వేపించారు. ఇక వీటికి తీసుకుపోయి పొలంలో చల్లండి, కమ్మని నువ్వులు కాస్తాయి. ఇంతకాలంగా వ్యవసాయం చేస్తున్నారు, పచ్చి నువ్వులు చల్లి పచ్చి నువ్వులు పండించడం తప్ప మీకింకేమీ తెలీదు అన్నాడు ఆసామి రెండో కొడుకు. రైతులు ఆసామి దగ్గరికి పరిగెత్తి జరిగినదంతా చెప్పారు. ఆసామి తల బాదుకొని రెండో కొడుకును వెనక్కు పిలిపించాడు. ఆసామికి ఉన్న గ్రామంలోనే ఒక మూల పశువులశాల ఉన్నది. అక్కడ పెత్తనం చేయమని ఆసామి తన మూడో కొడుకును నియోగించాడు. అతడక్కడ కొన్ని రోజులున్న తర్వాత ఒక గొప్ప ఆలోచన తట్టింది. వెంటనే అతడు పశువుల కాపర్లను అందరినీ పిలిచి ఈ విధంగా చెప్పాడు. ఒరే, ఇంకో నెలకు సంక్రాంతి పండగ వస్తుందట. మీరు ఈ నెల రోజులు ఒక్క పశువును కూడా పాలు పిండకండి. సంక్రాంతి నాడు నెల రోజుల పాలు ఒక్కసారే పిండేసి ఎక్కువ ధరకు అమ్మేద్దాం. ఈ మాటలు విని కొంతమంది నౌకర్లు నవ్వారు. మరికొంతమంది అది కుదిరే పని కాదులేండి దొరా అని మర్యాదగా చెప్పి చూశారు. కానీ ఆసామి కొడుకు మండిపడి, నేను చెప్పినట్లు చెయ్యండి, యజమాని నేనా మీరా అన్నాడు. మనకెందుకు లెమ్మని వాళ్ళు పశువులను పాలు పిండటం మానేశారు. సంక్రాంతి వచ్చేసరికి పశువులన్నీ వట్టిపోయాయి. పశుకాపర్లు జరిగినది యజమానికి చెప్పారు. ఆయన తన మూడో కొడుకును ఇంటికి పిలిపించుకున్నాడు. ఇప్పుడు ఆసామి ఆశలన్నీ తన ఆఖరు కొడుకు మీద ఉన్నాయి. నిజానికి అతడు మిగిలిన ముగ్గురి కంటే తెలివిగలవాడుగా కనబడేవాడు. మిగిలిన వాళ్లకు చెప్పినట్టుగా ఆఖరువాడితో తండ్రి ఫలానా పని చెయ్యమని చెప్పక నువ్వేం చేద్దాం అనుకుంటున్నావురా అబ్బాయి అని అడిగాడు. నాకు వర్తకం చెయ్యాలని ఉంది నాన్న అన్నాడు కడగొట్టువాడు. అయితే 2000 రూపాయలు తీసుకుని వర్తకం చేసి డబ్బు సంపాదించుకురా అన్నాడు తండ్రి. తండ్రి ఇచ్చిన 2000 పట్టుకొని ఆఖరి కొడుకు బస్తీకి వెళ్ళాడు. అక్కడ రకరకాల సరుకులు బేరం చేసి చివరకు గంధపు చెక్క కొని ఒక బండి మీద వేసుకుని బయలుదేరాడు. ఆ బండిలో అతడు చాలా దేశం తిరిగాడు కానీ సరుకు అమ్మకం కాలేదు. చివరకు ఒక ఊరు చేరి ఈ ఊళ్ళో ఏం బాగా అమ్ముతుంది అని అక్కడ వారిని కొందరిని అడిగాడు. అబ్బో, ఇవాళ బొగ్గుకున్న గిరాకీ మరి దేనికి లేదు అన్నారు వాళ్ళు. సరే అనుకొని ఆసామి ఆఖరి కొడుకు బండి మీద గంధం చెక్క యావత్తూ దింపి దాన్ని బొగ్గు చేసి అప్పటికప్పుడే 10 రూపాయలకు అమ్మేశాడు. తరువాత అతడు బండి మీద మరొక ఊరికి వెళ్ళి అక్కడ వాళ్ళని ఇక్కడ చౌకగా దొరికే సరుకు ఏమిటి అని అడిగాడు. ఇంకేముంది, దూది ఏ ఇంట్లో అడిగినా దొరుకుతుంది అన్నారు ఊళ్ళో వాళ్ళు అతనితో.
ఆసామి ఆఖరి కొడుకు తన దగ్గర ఉన్న 10 రూపాయలతోనూ దూది కొని బండి మీద వేసుకొని బస్తీకి చేరి అక్కడ దూది అమ్మకానికి పెట్టాడు. సరుకు చూసిన వారల్లా కొందుము గాని దూది శుద్ధంగా లేదు బాబు అన్నారు. ఆ దూది ఇక ఎక్కడా అమ్ముడుపోదని తెలిసిపోయింది. ఆసామి కొడుకు ఏం చేయాలో పాలుపోలేదు. అతడు బండిని నడిపించుకొని వీధి వెంట వస్తూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని అక్కడ కనిపించిన ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. ఆ అరుగు మీదే ఒక పక్కగా ఒక కంసాలి కొలిమిలో బంగారం పెట్టి గొట్టంతో ఊదుతూ కనిపించాడు. ఏమిటో చేస్తున్నారే కంసాలి గారు అన్నాడు ఆసామి ఆఖరి కొడుకు. బంగారం నిప్పులో పెట్టి శుద్ధి చేస్తున్నాను బాబు అన్నాడు కంసాలి. ఆసామి ఆఖరి కొడుకు ఎక్కడా లేని ఉత్సాహము వచ్చింది. అతను వెంటనే బయలుదేరి బసకు వెళ్ళి బండి మీద నుంచి దూది బస్తాలు దింపించి పెద్ద హోమగుండం తయారు చేయించి దూదిని శుద్ధి చేయటానికి గాను బస్తాలన్నిటినీ ఆ గుండంలో పడేయించాడు. దూది కాస్త భగ్గున మండి నుసి నుసి అయిపోయింది. అంతటితో ఆసామి ఆఖరి కొడుకు వర్తకం కూడా ఆఖరైంది. ఆసామి తన కొడుకుల మీద పెట్టుకున్న ఆశలు కూడా ఆఖరయ్యాయి. ధన్యవాదాలు.